రిజిస్టర్ అయితే తెచ్చినామురా, ఇది ఈ ఊరు ఉండారు, ఈ ఊరు రాలా, ఏంది చూస్తాము, ఏంది కథ ఏంది. ఇచ్చాడు, వచ్చింది, అక్క వచ్చింది, బా ఒక ఆప్షన్ టికెట్ రా అంటా వచ్చింది. ఓకే, వీడు ఒక రోజు ముందే రాత్రి వచ్చిన ఎదురు చేసినాడు, నేను చూశాను. వారిని వివేకం సార్ కూడా సంతకం పెట్టిపోయాడు బా. అంటే ఓహో, ఈయన కల్లో వచ్చి ఆత్మతో మాట్లాడేది కూడా సంతకం పెట్టాలనా ఇక్కడ రిజిస్టర్లా అంటే మళ్ళీ అన్న ఎందుకు రాలా బాబాయ్ అంటాడేమో. ఇది నిజమేలే. ఓకే, అందరూ వచ్చాడు, వచ్చాడు. ఇప్పుడు చూస్తే ఈయన పేరు లేదు అసలే. సరే, వాడికి ఫోన్ చేసి కనుక్కుందామా పరిస్థితి ఏందనేది. సరే, ఫోన్ అన్నా చేద్దాం. ఇది ఏమనుకుంటారా ఎట్లా ఏమనుకుంటారేమో, ఇది తాడేపల్లి ప్యాలెస్లో ఉండే రిజిస్టారు అంటే ఎవరు వచ్చారు ఎవరు రాలేదని చెక్ చేసి బాబాయ్ కూడా వచ్చి సంతకం పెడతాడు, కానీ కొంతమంది అయితే వచ్చి సంతకాలు పెట్టలా. ఇందుకు నాని అన్న ఆరోగ్య పరిస్థితి ఎట్టున్నదని కొంతమంది చాలామంది మాట్లాడుతున్నారు. మరి ఆయనకు ఫోన్ అన్నా చేసి కనుక్కుందాం ఒకసారి ఆయన ఎట్టున్నాడు ఏందనేది. హలో, జాన్సన్ కుక్ బాగున్నావా? ఎడవేరా నాని అన్న, యాడుండాడు, ఏంది పరిస్థితి, ఆరోగ్యం ఎట్టున్నది ఏంది, అన్న ఏమో ఏడు ఏం మాట్లాడుతున్నాడు ఆయన, ఆయన ఏం చూస్తున్నాడు అంటే బాగానే ఉన్నాడు అనుకో, అది వేరే విషయము. ఈయన ఏం మాట్లాడుతున్నాడు ఏడు అనేది ఆయనకు తెలియకపోయా, ఆయన ఎట్టున్నాడో ఏడు నాని అన్న అభిమానులకు తెలియకపోయా, ఎవరికి తెలియకపోయా. ఆయన ఆరోగ్య పరిస్థితి ఎట్టున్నదని కనీసం అన్నా చెప్తే కదా ఈడ ప్రజలు బాగా ఉండేవాళ్ళు, మన గుడివాళ్ళు ఎంత బాగా ఉన్నారు అన్నానికి కీర్తి అన్న అన్న అంట. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఆందోళనగా ఉన్నారు. పరిస్థితి ఏంటంటే ఇప్పుడేనేమో అందరికీ గుడ్లు ఇప్పుతాము, పోలీసు వాళ్ళు గుడ్లు ఇప్పుతాము ఇప్పుతాము అంటున్నాడు. నాని అన్న శివకాడి పోయినా చెప్పు, నువ్వు రెండు రోజులు ఏంటైనా కొనుక్కో, ఇబ్బంది లేదు. ఆడికి పోతే ఈయనేమో గుడ్లు ఇప్పుతాం అంటున్నాడు, మన నాయకులకి అందరికి ఇప్పుతారు గుడ్లు. నిన్నే ఒక ఆయనకి ఇప్పినారు, ఇప్పి తొడుకో మేర నేను లోపలికి. ఆయన వచ్చి మళ్ళీ ఇబ్బంది పడేదానికన్నా కూడా ఆయన ఆడుండేదే మేలు చల్లంగా సెంట్రల్ ఏసీలో. కాకంటే పరిస్థితి ఏందిరా అంటే ఇప్పుడు ఆయన ఆరోగ్యం ఎట్లున్నది ఏంది ఏంది మనలా ఏదో ఆపరేషన్ అన్నారు, మరి ఎట్లున్నది, మరి అన్న ఎవరికి ఆయనకు ఫోన్ చేశాడా లేదంటే ఇంకెవరికన్నా ఫోన్ చేసి నేను ఫోన్ చేశాను నా నీతో మాట్లాడినాను, అదే స్నేహంతో మాట్లాడతాడు కదా ఆ రోజు తెల్లారుజామున, అట్టేమన్నా నాని అంతో కూడా మాట్లాడినాడా లేదంటే రియల్గానే ఫోన్ చేసి మాట్లాడినాడా అని కూడా డౌట్లు ఉన్నాయి మన పార్టీలో ఉండే వాళ్ళకే. ఎందుకంటే అన్న దగ్గర ఫోనే లేదని చెప్పినాడు రా స్వామి ఎలక్షన్ ముందు. మళ్ళీ ఏమైనా ఫోన్ కొత్తది కొన్నాడా, సరే కొంటే నెంబర్ ఎంత, ఆ six zero nine three చార్ సో బీస్ చార్ సో బీస్ నెంబర్ అయితే అది పనిచేయలే. ఇప్పుడు పేరేమో వచ్చింది కానీ పని చేయడం లేదా. అదే మరి నెంబర్ మార్చాడా లేకంటే ఎట్టా అనేది అది ఒక డౌట్ అయిపోయా. ఈ ఫోన్ ఏమన్నా కొత్తది తెచ్చుకున్నాడా, ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నానన్నాడు, మరి ఏమన్నా నోకియా కీప్యాడ్ ఫోన్ తెచ్చినాడా, ఎటాటి ఫోన్ తెచ్చినాడో తెలియదులే, ఏదో ఫోన్ తెచ్చుంటాడో. ఆ నాని అన్న ఆరోగ్యం కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ఆయన బయటకు వచ్చినాడంటే మనకు బాగా ఉంటుంది పరిస్థితి రాబోయే రోజుల్లో. ఎందుకంటే మనం ఇంకా చాలా చాలా చేయాలా. ఇప్పుడు ఇంకా ఆయన ఏమో జగన్ అన్న ఏమంటా అంటే కళ్ళు మూసుకోండి సంవత్సరం అయిపోయింది, కళ్ళు మూసుకోండి నాలుగేళ్ళు అయిపోతుంది అంటాడు. మరి ఈయన కళ్ళు మూసుకొని మాట్లాడతాడా, కళ్ళు తెరుచుకొని మాట్లాడతాడా, మరి ఏమి మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఏంది కథ, ఏంది మెహర్బానీ అనేది ఆయనకు అర్థమే కాల. పోలీసు వాళ్ళ గుడ్లు ఇప్పుతా ఇప్పుతా ఇదే మాటకి ఏమన్నా ల్యాండ్రీ ఏమన్నా లీజుకి తీసుకున్నావా అనేది కూడా అర్థం కావడం లే అన్న. సరేలే నువ్వు నాని అన్నకు కొద్దిగా టయానికి ఆ గోళీలు ఇచ్చా ఉండో, చూద్దాం రాబోయే రోజుల్లో. ఈయన నాలుగేళ్ళు కళ్ళు మూసుకుంటే నాలుగేళ్ళు అయిపోతుంది, కళ్ళు గట్టిగా మూసుకొని నిద్రపో సంవత్సరం అయిపోతుంది. అయిపోయింది ఒక సంవత్సరం అయిపోయింది, సంవత్సరానికి హాస్పిటల్ పాలైనారు, లేదంటే చేతులు జారినాయి, కాళ్ళు జారినాయి, ఇరిగినాయి, అదిగిన ఇదిగిన అంటారు. సరేలే నువ్వు ఆ పనిలో ఉండు, నేను ఈ పనిలో ఉంటా, మళ్ళా ఉండరా స్వామి వివేకం సార్ వచ్చి సంతకం పెడతాడు, మళ్ళీ ఆయన పేరు రాయాలేడా. సరే సరే మరి నువ్వు జాగ్రత్త అయితే అడిగినానని చెప్పు, శివకాడి చెప్పు, సీమరాజా అడిగినాడు అని చెప్పు. సరే.
నమస్కారం ప్రజలారా. గత మూడు నాలుగు రోజుల నుంచి మా పార్టీలోనే నా డీటెయిల్సు, నా ఊరి పేరు, నా ఫోన్ నెంబరు వివిధ ప్లాట్ఫామ్ల్లో ఎక్స్ని కానీ, ఇన్స్టాలో కానీ, అదేవిధంగా ఫేస్బుక్లో కానీ దాంట్లో ఏదో ఒక ఘనత సాధించినట్టు, ఒక చరిత్రను వీళ్ళు ఏదో సాధించినట్టు వివిధ మాధ్యమాల్లో పోస్టులు చేస్తూ ఉన్నారు. ఎందుకు? పేరు, అసలు పేరు ఇది, ఊరు ఇది, మండలం ఇది, ఫోన్ నెంబర్ ఇది అని. కాదురా, నాకు తెలియక అడుగుతున్నా, నేను ఒక వైసీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని. సో మన పార్టీలో నా డీటెయిల్స్ లేకుండా పక్క పార్టీలో ఉంటాయా? Point number one. Point number two ఏందిరా అంటే, నేను ఎలక్షన్ ముందు రెండు సంవత్సరాల నుంచి మన పార్టీకు డ్యామేజ్ జరుగుతుందని మన పార్టీలో ఉండేటువంటి పెద్ద తలకాయలు ఎవరైతే ఉంటారో, పెద్ద తలకాయలు జగనన్న తర్వాత ఉండే తలకాయలు ఎవరుంటారో జగనన్న కూడా తెలుసు అనుకోండి, అది వేరే విషయం. నేను ఏ విధంగా కష్టపడేది తెలుసు, అన్నీ తెలుసు. ఆ పెద్ద తలకాయలతో రెగ్యులర్గా నేను టచ్లో ఉంటా. రాత్రి ఏంది పరిస్థితి, రేపు పొద్దున్నే ప్రణాళికలు ఏం చేద్దామని, అదేవిధంగా పొద్దున్నే మళ్ళా మనం ఏదన్నా రాత్రికి పొద్దున్నే ఏదన్నా మార్పులు చేర్పులు చేయాలని అంటే మళ్ళా వాళ్ళతో మాట్లాడటం కానీ, వాళ్ళు ఎందుకులే ఇది మనం కెలుక్కుంటే మనకెందుకే నీళ్ళు వచ్చాయి, మనం వీటిని కెలకొద్దని కొంతమంది చెప్తారు.
మరి కొంతమంది ఇంకొక రకంగా చెప్తారు. ఇప్పుడు ఎవడైతే ఇప్పుడు మీరందరూ కాపీ పేస్టులు చేస్తున్నారో ఆ కాపీ పేస్టులు చేయమని చెప్పిన వాళ్ళు వాళ్ళు నీకు కైపి ఆ కాపీ పేస్టులు చేసే ఇచ్చే జీతం ఎవడైతే నీకు ఆ ఐదున్నర రూపాయి ఇచ్చినాడో ఆ ఐదున్నర రూపాయి ఇచ్చేవాడు రాత్రి కూడా మాట్లాడినాడు. రాత్రి కూడా మాట్లాడి ఒరే రారా స్వామి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి రా అంటే నేను రాలేదులేనా పని ఉండాది అని చెప్పిన. ఎందుకు? మనకి ఇది ముఖ్యం, అన్నను ముఖ్యమంత్రిని చేయాలని ముఖ్యం ఒకటి. రెండోది ఏంది, ఆ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి రా అని చెప్పినోడి మన దగ్గర ఉన్నాయి కొన్ని ఆధారాలు, ఆ ఆధారాలు బయట పెట్టొద్దురా, వీళ్ళు లేదు ఐదు రూపాయల పాలు మళ్ళీ ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పినారు. నేను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కూర్చొని చెప్పిన పబ్లిక్గానే ఏం చెప్పినాను, మన పార్టీ వాళ్ళు మన పార్టీలో ఉండే పెద్ద తలకాయలు నాతో రెగ్యులర్గా టచ్లో ఉన్నారు. ఇప్పుడు నేను మన పార్టీ సెంట్రల్ ఆఫీస్కి వచ్చిన మాట ఎవడికి తెలీదా? ఆ సెంట్రల్ ఆఫీస్లో ఎంతమంది నాతో ఫోటోలు దిగినారో తెలీదా? ఆ ఫోటోలు దిగిన దాంట్లో ఒక మంత్రి గారు కూడా, ఒక ఆమె ఒక లేడీ మంత్రి కూడా, అబ్బా నువ్వు భలే చేస్తావని నన్ను భుజం మీద చేసి తట్టింది ఎవరు చూడలా? ఎవరు చూడలేదని మీకు అందరికీ ఫోటోలు అవన్నీ బయట పెట్టమంటారా నన్ను? పోనీ ఆ మంత్రులు పేరు, ఆ మంత్రులు మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను అభినందించినట్టు ఏమన్నా నన్ను బయట పెట్టమంటారా? ఎందుకు ఊరికే ఏదో చరిత్ర సాధించినట్టు ఓ బెబ్బెబ్బే అని. ఇప్పుడు మీరేమో ఇట గెలుపుతారా, ఈ విధంగా చేస్తారా? వాళ్ళు నాకు ఫోన్ చేసి మీకు దండం పెడతామరయ్యా, మాతో ఉండే ఫోటోలు బయట పెట్టొద్దు, మాతో ఉండేటి అన్నీ బయట పెట్టకాకు, మా లొసుకులన్నీ బయట పెట్టకాకు అని చెప్తున్నారు. ఎవడైతే సజ్జల భార్గవ రెడ్డి ఉన్నాడో సజ్జల భార్గవ రెడ్డి కథ బయట పెట్టినా పోసుకుంటున్నాడు, నా డీటెయిల్స్ మీరు బయట పెట్టినప్పటి రాజా పొరపాటు అయిపోయింది, రాజా పొరపాటు అయిపోయింది అని. మీరు ఊరికే ఏదో లేనిపోనాటి మీరు ఊరికే ఇది చేసిన పాట ఏం ఉపయోగం లేదు. బెంజ్ సర్కిల్ కాడ నేను ఆ ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్యే అంటే ఇంక పేర్లు ఎందుకు, ఏమరా పేర్లు ఎందుకు ఊరికే, నువ్వు కూడా నీ దగ్గర ఉండలా ఫోన్లో ఉన్నాయి మా దగ్గర ఫోటోలు ఉన్నాయి ఉన్నాయి. నేను కాఫీ తాగుతా ఉంటే వచ్చి నాతో పాటు మా పార్టీ మన వైసీపీ పార్టీ ఎమ్మెల్యేనే, మా పార్టీ వైసీపీలో ఉండేవాడే, కానీ ఇప్పుడు మారిపోయినాడు అనుకో. అప్పుడు ఒకప్పుడు మా వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేనే నేను కాఫీ తాగుతా ఉంటే బెంజ్ సర్కిల్ కాడ వచ్చి నాతో పాటు కూర్చొని కాఫీ తాగి ఒక ఫోటో దిగిపోయినాడు. ఇప్పుడు ఆ మనిషి కూడా బాధపడుతున్నాడు, నా అప్పుడు మన పార్టీలో ఇది చేశాము, ఈ బుద్ధి లేదో అంటున్నారు, మరి నీ అన్నీ బయట పెట్టినారు, ఆ రోజు నేను కూడా నిన్ను అని. ఇట్లా చాలామంది ఉన్నారు. నాకు ఏం ఫరక పడదు, ఇదో ఏం ఫరక పడదు. ఇది ఏమన్నా పెట్టుకున్నారు అనుకుంటారేమో, ఇది ఒక రోజు ఉంటుందని పెట్టుకున్నట్ట ఎండల కదా అందుకని. సో నేనేం చెప్తానంటే నాతో కలిసి ఫోటోలు దిగిన వాళ్ళు ఉన్నారు, నాతో కలిసి టిఫిన్ చేసిన వాళ్ళు ఉన్నారు, నాతో కంచి నాతో కలిసి లంచ్ చేసిన వాళ్ళు ఉన్నారు, డిన్నర్ చేసిన వాళ్ళు ఉన్నారు, నాకు వద్దురా స్వామి అంటే గ్లాసులు కడిగిన వాళ్ళు ఉన్నారు, రకరకాలైన వాళ్ళు ఉన్నారు. అవన్నీ బయట పెట్టినాను అనుకో పార్టీకు చాలా డ్యామేజ్ జరుగుతుంది. కాబట్టి నేను పెట్టలా. మీరు ఇటువంటి పెట్టుకున్న పాట నేను ఇంకా అతి ఉత్సాహంగా పనిచేస్తాను, ఇంకా ఉత్సాహం రెట్టింపు అవుతుంది నాలో, ఎక్కడా కూడా డౌన్ అయ్యే పరిస్థితి ఉండదు నాకు, ఇంకా రెట్టింపుగా ముందుకు పోతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ చైల్డ్ ఆర్టిస్టులు కొద్దిగా మన పార్టీలో ఎక్కువైనారు. నేనేం చెప్తానంటే నాకు కొద్దిగా అన్నకున్నంత పరిచయాలు లేకపోవచ్చు, కానీ ఏదో నాకున్నంత వరకు కొద్దిగా పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలతో మనం అట్టుంటాము. ఈ కింద ఎవరైతే చైల్డ్ ఆర్టిస్టులు ఉంటారో వీళ్ళు ఒకసారి ఇటు ఓపెన్ చేస్తారు, ఈ ఈ ఆర్టిస్టులు అందరూ పోయి గుంతలో పడతారు. ఆయన నుంచి పైకి రావాలంటే కొద్దిగా కష్టమవుతుంది, కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటారని తెలియజేసుకుంటూ నమస్కారం.